హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to Rani's kitchen. ఈరోజు ఈ వీడియోలో పచ్చి జీడిపప్పుతో మటన్ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఈ మటన్ గ్రేవీలోకి కావలసిన ఇంగ్రీడియంట్స్: సాల్ట్, కారం, పసుపు, గరం మసాలా పౌడరు, గసగసాల పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆయిల్, అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న మటన్. ఇది వచ్చి ఆనియన్ ముక్కలు, ఇది వచ్చి పచ్చి జీడిపప్పు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకుందాము. ఈ సీజన్లో జీడిపప్పు, పచ్చి జీడిపప్పు బాగా దొరుకుతుంది కాబట్టి మనం అన్ని కూరల్లోకి వేసుకో వేసుకోవచ్చు. ఈ పచ్చి జీడిపప్పు తెచ్చుకున్న తర్వాత వాటర్లో వేసుకుంటే పైనుండే కాసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచితే పైనుండే తోలు వచ్చేస్తుంది. ఆ తర్వాత దీన్ని కా కూరల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు మటన్లోకి ఏమేమి తీసుకుందామో చూద్దాము. సాల్ట్ తగినంత తీసుకోండి. అదేవిధంగా పసుపు కూడా, అదేవిధంగా కారం. కారం మీరు ఎలా తింటారో దాన్ని బట్టి తీసుకోండి. ఓకే, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు గరం మసాలా పొడి, ఇది కూడా తక్కువే తీసుకోండి. సో ఇవన్నీ వేసాను. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుని మ్యాగ్నేట్ చేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. పక్కన అంటే ఒక గంట ఒక గంట సేపు మీరు దీన్ని నానపెట్టాలి. నానబెడితే మటన్ బాగా ఉడుకుతుంది. మనం కుక్కర్లో పెట్టుకోక్కర్లేదు, అలాగే సోడా కూడా యాడ్ చేసుకోక్కర్లేదు. దీన్ని ఇలాగ మ్యాగ్నేట్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, అన్నీ కలిసినాయి.
ఓకే, మటన్ నానబెట్టడం జరిగింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ కర్రీ ఏదైతే దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకోండి స్టవ్ మీద. ఇప్పుడు మీరు ఏది ఆయిల్ యూజ్ చేస్తున్నారో ఆ ఆయిల్ తీసుకోండి. నేనైతే గానుగ నూనె వాడుతున్నాను, నాన్ వెజ్లో గానుగ నూనె వాడతాను. మటన్కి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఓకే, తీసుకున్నాను. ఆయిల్ మరిగాక అందులో ఆనియన్స్ వేసుకుందాం. నేను పచ్చిమిర్చి అయితే వాడను, మటన్లో పచ్చిమిర్చి వేయను. పచ్చిమిర్చి వేయడం వల్ల కర్రీ వచ్చి చప్పగా ఉంటుంది. ఆనియన్స్ కూడా ఎక్కువ తీసుకోను. ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ముక్కలు వేస్తే తీపి వచ్చేస్తుంది కూర. అందుకని ఆనియన్స్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మటన్ కూడా తీసుకునేటప్పుడు కొంచెం లేతది మీడియంది అయితే బాగుంటుంది. అలా అయితే మనం కుక్కర్లో కూడా పెట్టుకోక్కర్లేదు, సోడా కూడా యాడ్ చేయక్కర్లేదు. ఆయిల్ మరుగుతుంది. ఓకే, ఆయిల్ మరిగింది. ఆనియన్స్ వేద్దాము. వేసేసాను. ఇప్పుడు ఆనియన్స్ని గరిటెతో కలపండి. ఆనియన్స్ కొంచెం వేగే వరకు కూడా మనం కాసేపు మూత పెట్టి ఉంచుదాము. మూత పెట్టాను. కాసేపు మగ్గనిచ్చాక మళ్ళీ ఏమేయాలో చెప్తాను.
ఓకే, ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు మనం ఇందులోకి మటన్ వేసుకుందాం.
చూడండి, వేస్తున్నాను మటను. వేసాను. వేసిన తర్వాత కలుపుకోండి. ఓకే, వేసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెడదాం కాసేపు.
ఓకే, ఇప్పుడు మూత తీసి చూద్దాం. మటన్ వాటర్ వచ్చింది, దానికి ఉండే వాటరే వచ్చింది బయటికి. ఇప్పుడు కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుందాము. దీనికి కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. కొంచెం ముక్క ములిగేంత వాటర్ వేసుకోండి. కొంచెం మటన్ కదా, కొంచెం ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో స్లోలో పెట్టుకుందాము. నెక్స్ట్ ఇందులో వచ్చి ఇప్పుడు గసగసాల గ్రేవీ వేసుకోవాలి. మీకు ఎంత అవసరమైతే అంత వేసుకోండి. వేసిన తర్వాత కలపండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా టైం పడుతుంది మటన్ ఉడకడానికి. ఉడికిన తర్వాత మళ్ళీ నేను ఇంకా ఏం కలపాలనేది చెప్తాను. ఇప్పుడు చాలా వరకు వాటర్ పోయింది, మటన్ కొంచెం ఉడికింది. ఇప్పుడు మనం ఈ మటన్లో ఈ జీడిపప్పు వేసుకుందాము. ముందుగా మటన్తో పాటు జీడిపప్పు కూడా వేసేసుకుంటే జీడిపప్పు పేస్ట్గా అయిపోతుంది. సో మటన్ ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జీడిపప్పు వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఓకే, మళ్ళీ మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్, గ్రేవీ దగ్గరికి అయిందేమో చూద్దాం. ఓకే, అయింది దగ్గరగా. ఆయిల్ కూడా కొంచెం పైకి కనిపిస్తుంది. సో గ్రేవీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుంటాను. జీడిపప్పు కూడా పేస్ట్ అవ్వలేదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఓకే, బౌల్లో తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు కొత్తిమీర పైన గార్నిష్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మటన్లో నిమ్మకాయ పిండుకుని తింటే బాగుంటుంది. ఓకే, మటన్ గ్రేవీ రెడీ. గుమగుమలాడే మటన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది రైస్తో కానీ రైస్తోను అలాగే రోటీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.